ఏలూరు జిల్లాలో సుమారు 7,50,00,000 ఖర్చుతో పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లో అత్యాధునిక సౌకర్యాలతో పోలీస్ స్టేషన్లు నిర్మించారు. ఈ నిర్మాణాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పోలవరం, అమరావతికి రెండు కళ్ళు. అవి అభివృద్ధి పథంలో ఆ పర్యాటక రంగంలో ముందుకు వెళ్లాలంటే పోలీసింగ్ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలని, అలా పనిచేయాలి అంటే వారికి సరైన వసతులతో కూడిన రక్షక భట నిర్మాణాలు సక్రమంగా ఉండాలని, అదే ఉద్దేశంతో ఈరోజు ఈ పోలీస్ స్టేషన్లను ప్రారంభించడం జరిగిందని, పోలవరాన్ని రాష్ట్రంలోనే అత్యాధునిక పర్యాటక కేంద్రంగా ఉంచే బాధ్యత కూటమి ప్రభుత్వ బాధ్యత అని, పోలీస్ అంటే చాలాసార్లు మన ఆంధ్ర రాష్ట్ర పోలీసులు నిరూపించారని, మరిన్ని సేవలు ప్రజలకు అందించే విధంగా ఉన్నతాధికారులు కృషి చేయాలని తెలిపారు. IG Ashok Kumar, Eluru SP Pratap repeat Eluru SP Pratap Kishore, స్థానిక శాసనసభ్యులు చిర్రి బాలరాజు, ఆంధ్ర రాష్ట్ర చైర్మన్ బొరగం శ్రీనివాసు, పోలీస్ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
श्री महोदय जी गार्ड ऑफ निरीक्षण के लिए हाजिर है। गार्ड।
సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
మా అందరికీ నమస్కారం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో పోలవరం పోలీస్ స్టేషన్ ఓపెనింగ్కి ఇక్కడికి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు పోలవరం ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకొని, అంటే ఇంచుమించు 2019 ఆ టైంకు ముందు జరిగిన సందర్భాన్ని బట్టి ఈ రోజు వరకు 5 సంవత్సరాలైనా పిల్లర్ స్థాయిలో ఉన్న ఈ పోలీస్ స్టేషన్ని కొంచెం ముందుకు నడిపించి కొంచెం ప్రోత్సాహం అందించి ఈరోజు కంప్లీట్ పొజిషన్లోకి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చిన మన డిఐజీ గారికి, ప్రత్యేకంగా ఎస్పీ గారికి, ఇద్దరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇందాకే ఎస్పీ గారు చెప్పినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేయాలి అనుకుంటే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళకి సంబంధించిన రిసోర్సెస్ కనుక మనం మంచి పొజిషన్ వాళ్ళకి ఇవ్వగలిగితే డెఫినెట్గా వాళ్ళు మెరాకిల్స్ చేస్తారని మన ఆంధ్ర పోలీసే ప్రూవ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. దానిలో భాగంగానే ముఖ్యంగా పోలవరం అనేసరికి ఎక్కువగా అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా పోలవరం నిజంగా పోలవరం అమరావతి ఒక రెండు కళ్ళుగా భావించే పరిస్థితి. అటువంటి పోలవరం లాస్ట్ 5 సంవత్సరాలు కూడా నిర్వీర్యం అయిపోయినా మళ్ళా తిరిగి పోలవరాన్ని పూర్తి చేయాలని దృక్పథంతో సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకురావడం కానీ, కంటిన్యూ మానిటరింగ్ కానీ, అటు నిమ్మల రామానాయుడు గారు కానీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా పోలవరం మీద దృష్టి పెట్టి పోలవరం కంప్లీట్ చేసే దిశలో ముందడుగు వేస్తున్నారు. పోలవరం మీద కంప్లీట్ చేసి పక్కన పెట్టేద్దాం అనేది కాకుండా ఈరోజు పోలవరాన్ని ఎలాగైతే డెవలప్ చేసామో ఆ ఏరియాని కూడా డెవలప్ చేయాలి. మీకు కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ గురించి కూడా కొన్ని సందర్భాల్లో చెప్పాలి. పోలవరం గురించి మాట్లాడుకునేటప్పుడు యాక్చువల్గా నేను హైవే నుంచి లోపలికి దగ్గర దగ్గర ఒక 40 కిలోమీటర్స్ ఉంది మనకి హైవే ఏలూరు దగ్గర తిరిగిన తర్వాత నుంచి అరౌండ్ 40 to 45 kilometres లోపల ఉంది. లోపల ఉన్న తర్వాత నేను చాలా సందర్భాలు అనుకుంటాను. నేను 2019లో కూడా కొవ్వూరు కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసినప్పుడు కూడా నాకు ఈ ఏరియా బాగా తెలుసు. అక్కడ ఈ ఏరియాలోని పర్యాటకం డెవలప్ అవుతుందా అన్న క్వశ్చన్ మార్క్ నుంచి ఎందుకు డెవలప్ అవ్వదు, పోలవరం డెవలప్ అవుతుంది, వాళ్ళకి రిసోర్సెస్ చూపిస్తే కనుక డెఫినెట్గా పోలవరాన్ని కూడా పర్యాటకంగా మనం అభివృద్ధి చెందించవచ్చు అని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళిద్దరూ కూడా కేబినెట్ సమావేశంలో కూడా దీని గురించి చర్చ వచ్చింది. అంటే ఈరోజు కమింగ్ సూన్ పోలవరాన్ని ఒక పర్యాటక కేంద్రంగా మార్చడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధపడింది, ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. దానికి అనుగుణంగానే ఇక్కడున్న పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి, అదేవిధంగా పోలీస్కి కనీస సౌకర్యాలు అందాలి. ఈ విషయంలోనే ఇందాకే మా ఎస్పీ గారు, డిఐజీ గారు చాలా హ్యాపీగా చెప్తున్నారు, మాక్సిమం ఏజెన్సీ టైప్ ఏరియాలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ కూడా మనం వెల్ ఎస్టాబ్లిష్ చేశామండి అని. విత్ ఇన్ the టైంలో మా డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇది చాలా మంచిగా వచ్చింది. నేను వచ్చిన ప్రతిసారి కూడా మోడల్స్ చూసుకుంటున్నాను అనమాట, పోలీస్ స్టేషన్ మోడల్స్ ఎలా ఉన్నాయని. బట్ డిఫరెంట్ వేలో చక్కగా మంచి ఎస్టాబ్లిష్మెంట్తో, చక్కగా మంచి ఎలివేషన్తో మంచిగా కన్స్ట్రక్ట్ చేసినందుకు ప్రత్యేకంగా పోలీస్ హౌసింగ్ బోర్డ్ కార్పొరేషన్ వాళ్ళని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే రాబోయే కాలంలో హెచ్ఎం గారు ప్రోగ్రామ్, సారీ మన సీఎం గారి ప్రోగ్రామ్స్ కానివ్వండి, అదేవిధంగా మనకి రేపొద్దున పర్యాటక కేంద్రంగా మారిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్ అనేది అత్యవసరం, పోలీస్ స్టేషన్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అత్యవసరం. దీనిలో భాగంగానే ఇలాంటి పోలీస్ స్టేషన్ అనేక మేము చేయించడం. అదేవిధంగా మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాలి, సీసీటీవీ క్యామ్స్ కానీ, అదేవిధంగా డ్రోన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇవన్నీ కూడా ప్రతి పోలీస్ స్టేషన్ నుండి ఒక్కొక్క డ్రోన్ ఉండే విధంగా మినిమం 2 డ్రోన్లు అనుకుంటున్నాం, అట్లీస్ట్ ఒక డ్రోన్ అయినా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవడానికి మేము సిద్ధపడుతున్నాం. అదేవిధంగా ఎవ్రీవేర్ ఇప్పుడు పర్యాటక కేంద్రాలు కానీ, అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాస్లో పోలవరం ఏరియాలో కానీ మ్యాక్సిమం సీసీ కెమెరాస్ని పెట్టి ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా ముఖ్యంగా కోరుకుంటున్నానండి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. వాళ్ళు కూడా మీతో సహకరించి మీతో కోఆర్డినేషన్తో వాళ్ళు కూడా వాళ్ళ తాలూకా జాబ్ని చాలా పర్ఫెక్ట్ వేలో చేస్తారు. ఇందాకే చెప్పారు ఎస్హెచ్ఓ గురించి, పర్ఫెక్ట్ వేలో చక్కగా చేసుకుంటాడండి ఆయన. గుడ్. నిజంగా అలాంటి మనం కూడా పై ఆఫీషియల్స్ నుంచి మనం ఎంత చక్కగా అప్రిషియేషన్స్ తీసుకుంటే అదొక బూస్టర్. నిజంగా ఇక్కడ ఈ ఏరియాలో కొంచెం ఉద్యోగం చేయడం అంటే కదా కష్టమే, కానీ ఎంత ఎఫెక్టివ్ వేలో చేస్తున్న మా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ఒక్కొక్కసారి తెలియజేస్తున్నా, అందరం కలిసి పనిచేసుకుంటే ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇబ్బందులు రావు. మీరు కూడా ఇక్కడ గాంజాకి సంబంధించి కూడా మాక్సిమం కల్టివేషన్ అనేది లేకుండా చేయగలిగాం ఈగల్ టీం ద్వారా. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా అరికట్టగలుగుతున్నాం. ఇంకా కన్సంప్షన్ ఏదైతే ఉందో ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన గాంజా తీసుకునే పరిస్థితులు కూడా చాలా మంది కనిపిస్తున్నాయి. వాటిలోనే 1972 కనుక మీకు ఎవరికైనా తెలిస్తే 1972 కనుక కాల్ చేస్తే డెఫినెట్గా మా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అక్కడ చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా దాని అవేర్నెస్తో ఒక సోషల్ అవేర్నెస్తో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.